Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్లో ఈ వారం కూడా ఆవుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో ఆవుల ధరలు అయితే చూద్దాం. మరి ఎట్లా, ఎంత
మాట వస్తుందన్నా?
చెప్తే వినేది, చెప్తే కూడా వింటుంది. ఇది ఏం రేటు మళ్ళా? ఇదేంది 58,000 అట. కట్టిందా? ఎన్ని నెలలు? 7 నెలల కట్టుతో ఉందంట ఫ్రెండ్స్. ఎన్ని ఈతలు?
ఇంతే మూడు అవుతా.
ఇప్పుడు ఇంతే మూడో ఈతనంట. యా ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. గడెంగిట్ల పోయిందా?
పోయిందన్నా.
గడెం కూడా పోతుందట. ఎవరికైనా అవసరం అయితే ఈయన చెప్పు, నెంబర్ చెప్పు.
970.
9701734730. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే 7 months pregnant అట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇదే వరిది చిన్న ఎట్లా?
42 చెప్తానా?
42,000 అట. కట్టిందా ఇది?
ఏ దూడ పాలిస్తానా?
దూడ ఉంది. ఏం దూడ అది? పేదూడ ఉంది, పాలు ఇస్తుందట. ఎన్ని ఇస్తుంది పాలు? లీటర్ పాలు అయితే ఇస్తుందట. ఈయనది కూడా అదే ఊరు, మళ్ళీ జవాయిపల్లి వాళ్ళే ఎక్కువ వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. నెంబర్ చెప్పు. 8185815642. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. అమీన్ రాదిని మీదేనా? ఎంత పోయింది? 40,000కు ఈ దూడ పోయిందంట, 40,000 అట. పెబ్బేరులో ఇట్లా రేట్లు ఉన్నాయి ఆవుల రేట్లు అయితే. మరి ఫ్రెండ్స్, ఈడ కూడా ఆవు ఉంది. ఎంత ఇది? 30,000? 38,000 చెప్తున్నారు, 38,000. కట్టిందా ఇది? 4 నెలల కట్టుతో ఉందంట. మనదేవరు? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. పేరేం పేరు? మురళి. గడెం పోయింది ఇది కూడా? ఎట్లా ఎటు సైడ్ పోయింది? కుడి సైడ్ అయితే గడెం పోతుంది అంటే. ఎన్ని తలావు ఇది? ఫస్ట్ ఈత తొలసూరిది అంట. నచ్చితే నన్ను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు. 9652726057. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఆవులు కావాలంటే ఇల్లు కూడా వ్యాపారం చేస్తుంటారు. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఫండ్స్ ఈడ ఏదో దూడ ఉంది. బ్రదర్ నీది ఆవు ఇది? ఏం దూడ అది? పేదూడ. ఎట్లా రేటు దానికి ఇప్పుడు? 36,000. ఎన్ని ఇస్తుంది పాలు గిట్లా? లీటర్న్నర ఇస్తుంది. యా ఊరు మనది? ఉల్చాల. ఉల్చాల, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్తా? లేదు, నెంబర్ లేదు, నెంబర్ అయితే లేదట.
ఫండ్స్ ఈడ మళ్ళీ రెండు ఆవులు ఉన్నాయి ఈడ కూడా. వీటి ధర కూడా చూద్దాం ఏందో. మళ్ళా ఒకటి దూడ ఉంది, కోడి దూడ ఉంది. ఎవరో రైతులు కూడా చూస్తున్నారు. ఇంటికాడ వినిస్తాయి, ఈడ వినని అంటున్నాడు. ఎట్లా నీది? నీవే. ఏం రేటు ఉన్నాయి? 78,000 అట రెండు ఆవులకు. కోడి దూడ ఉంది. ఇది కట్టింది అవతలది. మళ్ళా ఇది దూడ ఉంది. ఎన్ని నెలల దూడ అది? 2 నెలలు. 2 నెలలు అయిందా? 2 నెలల కోడి దూడ. ఎన్ని ఇస్తుంది పాలు? మళ్ళా లీటర్ పాలు ఇస్తుందట. గడాలు పోయినా ఇవి రెండు సేద్యం పనులు కూడా చేస్తున్నాయట. ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు సార్ నీది అయితే. 965 2290753. ఫండ్స్ దూడ ఉంది, ఒకటి ఏమో కట్టిందట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి. ఎవరు మీవే? కట్టినట్లున్నాయని కట్టినా? ఎన్ని నెలలు కట్టిది? 20 రోజులు అయితే ఇంతది. తొలసూరుదా ఇది? రెండో ఈతనా ఇది? రెండో ఈతనంట. 20 రోజులు అయితే ఇంతదంట. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు. ఆవులు మంచి సాదా ఆవులు లేకుండా అవుతుంది. అది కూడా ఏమన్నది? ఎన్ని నెలలు కట్టది? 3 నెలలు అయింది ఎదకొచ్చి. ఎదా ఇవి కూడా సేమ్. ఆహా, తొలసూరుదా అది? అది తొలసూరుది అంట. ఎంత ఇప్పుడు రెండింటికి మళ్ళా? 90,000 అయితే రేట్ చెప్తున్నారు, 90,000. ఏ ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్కర్నూలు జిల్లా. పేరు సత్యనారాయణ. ఎవరికన్నా రెండు పోయినా గడాలు? రెండు గడాలు కూడా పోతున్నాయంట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా అవసరం అయితే ఇలాంటి కాంటాక్ట్ చేయొచ్చు. సత్యనారాయణ నెంబర్ చెప్పు సత్యనారాయణ. 99 49 18 75 16. ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఆవులు కావాలంటే ఈయన వ్యాపారం చేస్తాడు, మాట్లాడుకోవచ్చు. ఎంత ఏం రేట్ ఇది? 45,000 అయితే చెప్తున్నారు. కట్టిందా? ఎన్ని నెలల కట్టు? 5 నెలల కట్టుతో ఉందంట. 45,000. ఏ ఊరు మనది? నా ఊరేదా అంటే నాగరాల, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? అశోక్. గడెం పోయిందా? ఎటు సైడ్ పోతుంది? ఒల్పల సైడ్ గడెం కూడా పోతుందట. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. 96.
ఈ దూరం ఉంటేనే మంచిగా పడతాం. నెంబర్ చెప్పు. 9640099195 3. ఫ్రెండ్స్ ఎవరికి ఎన్ని తలావు ఇది? 5 ఈతలావు. 5 ఈతలావు అట. ఎన్ని నెలల చూడే అంటే మరి? ఎన్ని నెలలు? ఎన్ని నెలలు ఉంది? 3 నెలలు. కడుపు పెద్దగా ఉంది, 3 నెలలే ఉందా? 3 నెలల చూడే అట ఇది. పొదుగు దగ్గర చేయి కూడా ఏమంటలేదు ఆవైతే. ఫండ్స్ ఈడ కూడా ఆవు ఉంది. దీని రేట్ ఏందో చూద్దాం మళ్ళా. ఎంత బ్రదర్ ఈ ఆవు? ఏం రేట్ ఆవుకు? 40 కట్టిందా? ఎన్ని నెలలు? ఎన్ని నెలల కట్ట అంటే? ఎన్ని నెలల కట్ట అంటే? 6 నెలల కట్టు. ఎన్ని ఈతలావు ఇది? ఇప్పుడు ఇంతే రెండో ఈతనంట. ఏ ఊరు మనది? గుంటిపల్లి, ఆత్మకూరు. లేదు, గద్వాల మండల్, గుంటిపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. చేపాలు ఎన్ని ఇస్తుంది? లీటర్న్నర. ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు ఒకసారి. 9 2 5 3 8 2 6 7 5 0. గడెంగిట్లో అయిందా? గడేం కొట్టలేరు. ఏం రేటు పెద్ద మనిషి ఆవుకు? ఎంత? 50 కట్టిందా? నిన్న మొన్న ఏదో అయింది. ఏ ఊరు మనది? మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, మల్లాయపల్లి, వనపర్తి జిల్లా. గడెం పోయిందా? ఎక్కడ పోయింది? ఎటు సైడు? రెండు దిక్కుల పోయింది. ఏం పేరు నీ పేరు? కతాల్. నెంబర్ చెప్తా? వెనక ఉంది కదా. ఎన్ని ఈతలావు ఇది? రెండు ఈతలావు. పెద్ద రెండు ఈతలాట. ఎన్ని? 3-4 ఈతలు అయినా? రెండు ఈతలే. 9966971635. ఈడ కూడా ఆవు ఉంది. ఎవరో రైతులు అడుగుతుంటే 45,000 అయితే చెప్తున్నారు. రేట్ అయితే 45,000 వీళ్ళే అడుగుతున్నారు.
యా ఊరు మనది? హలో, యా ఊరు? పెద్దమదునూరు. కట్టిందా? ఈయన అయింది. ఎన్ని నెలలు? 7 నెలలు. ఇంకా ఉంటుంది 2-3 నెలలు ఉంటుంది. ఇంకా 3 నెలలు. గడెం పోయిందా? ఎటు సైడ్ పోయింది? ఏ పక్క పోయింది? దాపాల పోయింది. ఎంత చెప్తున్నావు మళ్ళీ రేటు? 45,000 అయితే చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? అవులే, మళ్ళీ ఇవ్వకూడదు మళ్ళీ. అయితే మళ్ళీ నువ్వెంత అవుతావు అనుకున్నావు? నువ్వేం రేటుకి ఇచ్చిపోదాం అనుకున్నావు? 36-38 వేలు వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? దాందేనా దూడ? కోడిదూడ దాందేనంట. మళ్ళీ ఎవరికైనా అవసరం ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఎన్ని ఈతలు ఉంటుందా ఇది? ఈత ఇంత మూడో ఈత. నెంబర్ చెప్పు సార్ నీది. 9676795379. ఫ్రెండ్స్, మీకు నచ్చితే గిన ఆవు కాంటాక్ట్ చేయొచ్చు. సేద్యం పనులు కూడా చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యం చేసే ఆవులు, పాలిచ్చే ఆవుల రేట్లు ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.